om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయి సందేశం ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నువ్వు అనుకుంటున్నటువంటి శుభవార్త తప్పకుండా నెరవేరబోతుంది. నీ జీవితాన్ని నువ్వు తప్పకుండా అద్భుతంగా చూడబోతున్నావు. ఈ సాయి మాటపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎందుకో తెలియడం లేదు, నీతో ఈరోజు మాట్లాడాలని చాలా అనిపిస్తుంది. అందుకే నా మాటలన్నీ ఈ సందేశం రూపంలో మీకు తెలియపరుస్తున్నాను. తప్పకుండా నా సందేశాన్ని పూర్తిగా ఆలకించండి. నాకెందుకో కానీ ఈరోజు చాలా మనసు ఆత్రతగా ఉంది. మీతో ఎప్పుడెప్పుడు ఈ సందేశాన్ని వినిపించాలి, ఎప్పుడు మీతో మాట్లాడాలని అనిపిస్తుంది. ప్రతిరోజు కూడా నువ్వు నాతో మాట్లాడడం లేదా బాబా, నా హృదయంలో నిన్ను నింపుకొని ఉన్నాను కదా, మరి నువ్వు నాతో మాట్లాడుతున్నావని నాకు అనిపిస్తుంది. మరి ఈరోజు ఏమిటి కొత్తగా నాతో మాట్లాడాలని అనిపిస్తుంది అని అంటున్నారు అని నీకు సందేహం కలగొచ్చు. చూడమ్మా, నేను ప్రతిరోజు కూడా కేవలం నీతో మాత్రమే మాట్లాడలేను కదా. సమస్తమైనటువంటి ఈ జీవరాశులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో నన్ను పిలిచేవారు ఎంతోమంది ఉంటారు కాబట్టి అందులో పరుగు పరుగున నేను ప్రతి ఒక్కరి దృష్టిలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరి కోరికలను, నిరాశలను, అలాగే వారి సమస్యలను తొలగించాలి. కాబట్టి ఒక్కొక్కసారి నీ వద్దకు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది అంతే. దానికే నీవు నాపై ఇంత కోప్పడాలా చెప్పు? నాపై నీవు ఇంత అలకను ప్రదర్శించాలా? నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నీ అమాయకమైనటువంటి చిరునవ్వంటే కూడా చాలా ఇష్టం. అలాగే నీకు ఏమీ తెలియక ఈ లోకంలో ఎలా బ్రతకాలని తెలియక సతమతమైపోతూ ఈ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను అన్నీ కూడా వాటి నుంచి ఎప్పుడు తొలగిస్తావు బాబా అని నువ్వు ఎప్పుడు నన్ను అడిగింది లేదు. కానీ ఏదైనా కానీ నీవు సంతోషంగా ఉండడంలో మాత్రం ఏదో నిన్ను బాధిస్తూ ఉందని మాత్రం నేను అర్థం చేసుకుంటున్నాను. అంటే నీ తండ్రిని కదా నేను, కాబట్టి నీకు ఏదైనా కానీ కాస్త బాధ అయితే చాలు నేను ఎంతో విలవిలలాడిపోతాను. నీకన్నా ముందు ఆ బాధ నాకు చాలా అనిపిస్తుంది. బాధ అనేది తప్పకుండా కలిగిన నీ మనసుకి ఏదైనా నిరాశ కలిగినా నాకు ఇట్టే తెలిసిపోతుంది. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి దేని గురించి కానీ నువ్వు ఈ మధ్య బాగా బాధపడుతున్నావని నాకు అనిపిస్తుంది. మరి ఆ బాధ ఏమిటి, ఆ యొక్క బాధ వెనుక ఉన్నటువంటి కారణం ఏమిటో నేను బాగా చెప్తాను, జాగ్రత్తగా ఆలకించి చూడు. నీవు ఒక మనసును గెలుచుకున్నావు. గెలుచుకున్న తర్వాత ఆ మనసు ఏమిటో నాకు అర్థమైన తర్వాత వారి గురించి, వారు అంటే వారు చేసేటువంటి ప్రతి పని ఏమిటో ప్రతి పని గురించి, అలాగే వారికి వచ్చినటువంటి గౌరవం గురించి, వారి వల్ల నీకు కలిగినటువంటి లాభం గురించి అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా కానీ చిన్న చిన్న గొడవలు వచ్చినంత మాత్రాన ఒక్కొక్కసారి ఆ బంధాన్ని ఎలాగా పోగొట్టుకోవాలనిపిస్తుంది నీకు. అలాగే వారిపై అపనిందలు ఎలా మోపాలనిపిస్తుంది చెప్పు. నీకంటే నీకు నేను ఒప్పుకుంటాను, నువ్వు అమాయకురాలివే. కాకపోతే నీకు ఏమీ జీవితంలో ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా కష్ట నష్టాలను ఎదుర్కోవాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా తెలివిగా చాకచక్యంగా ఉండాలో కూడా తెలియదు. నిజంగా నువ్వు అమాయకురాలివే, నేను ఒప్పుకుంటాను. కానీ నీకంతా తెలిసి నీ దగ్గరకు వచ్చినటువంటి బంధాన్ని నువ్వు ఎందుకు దూరం చేసుకుంటున్నావు అని నాకు చిన్న బాధ. చూడు, ఈ లోకంలో ఎవరికి ఎవరు శాశ్వతం కాదు. నిజం చెప్పాలంటే నీకు నువ్వు కూడా శాశ్వతం కాదు. భగవంతుడు ఒక్కడే శాశ్వతమైనప్పటికీ భగవంతుడు ఒక్కడే శాశ్వతమైనప్పటికీ భగవంతుడు ఏం చేస్తాడంటే కొన్ని బంధాలను ఇచ్చి ఈ భూమిపైకి పంపిస్తాడు. ఆ బంధాలను మీరు జాగ్రత్తగా ఉన్నన్ని రోజులు కాపాడుకోవాలి, నిలుపుకోవాలి. అది మీపై ఆధారపడి ఉంటుంది. ఏదైనా కానీ బంధాన్ని నిలుపుకోవాలన్నా వద్దనుకున్నా అది మీ ప్రవర్తన పట్ల ఉంటుంది. అయితే నువ్వేం చేస్తున్నావు? చక్కగా ఒక బంధాన్ని అర్థం చేసుకున్నావు. ఆ బంధంతో తోడు నీడ ఇద్దరు కూడా చాలా అంటే చాలా చూడముచ్చటగా జీవితాన్ని గడుపుతున్నారు. కానీ ఎవరో మూడో వ్యక్తి మీ వద్దకు వచ్చి తెలియనటువంటి తెలియనటువంటి ఒక వ్యక్తి మీ ఇద్దరి మధ్యలో ఎంతో దూరాన్ని, మీ మధ్య ఉన్నటువంటి సఖ్యతను దూరం చేసింది. నిజం చెప్పాలంటే ఆ మూడో వ్యక్తి వలనే మీ జీవితం ఇలా అల్లకల్లోలంగా అయిందని నువ్వెంతో బాధపడుతున్నావు. ఆ తెలియనటువంటి వ్యక్తి తెలియనటువంటి విషయాలను, నువ్వు చూడనటువంటి విషయాలను నీతో చెప్పేస్తే నిజంగా వారి ప్రవర్తన ఏమిటో నీకు తెలియదా? అలాగే వారు నీతో ఏ విధంగా ఉన్నారని కూడా నీకు తెలియదా? నీ చుట్టూ ఉన్న వారితో వారు ఏ విధంగా నడుచుకునేవారో నీకు తెలియదా? ఇవన్నీ కూడా నీకు తెలిసి నువ్వు అర్థం చేసుకొని వారికి దగ్గరై వారిని కనిపెట్టుకొని ఉండి వారిని వారి కుటుంబాన్ని ఆలనా పాలన అంతా చూసుకుంటున్నటువంటి నువ్వు ఎప్పుడు కూడా భూమాతకు కృతజ్ఞత చెప్పుకోవాలి. భూమాతకు ఉన్నటువంటి భారం ఏ విధంగా ఉంటుందో అంత భారం నీపై పడినటువంటి కుటుంబ భారం అంతా కూడా నీపై పడినటువంటి భూమాత ఏ విధంగా అయితే ఓర్పుగా ఉంటుందో అంత ఓర్పు శ్రద్ధలతో ఉన్నటువంటి నువ్వు ఎందుకు ఇలా ఒక్కసారిగా మారిపోయావు? జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నావు. చూడు, ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీకు ఏమీ కాదు, ఆ వ్యక్తియే కాదు, బయట వారు నీకు ఏమీ కారు. కానీ సలహాలు ఇచ్చేటువంటిది మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక వారికి తగిన విధంగా సలహాలు ఇస్తూనే ఉంటారు. అలాంటప్పుడు సలహాలన్నిటినీ కూడా పాటించాలని ఎప్పుడైనా రాసిపెట్టి ఉందా? పోనీ ఆ సలహాలు నువ్వు ఇంట్లో వారిపై ప్రయోగిస్తే వారు ఎలా దెబ్బతింటారు, వారి మనసు ఎలా దెబ్బతింటుంది అనేది ఎప్పుడైనా ఆలోచించావా? అసలు ఏ రోజైనా ఇలాంటి అంటే ఇలాంటి సమస్యను నీ కుటుంబంలోకి వస్తాయని, ఆ మూడో వ్యక్తి వలన నీకు రాబోయేటువంటి ప్రమాదం ఏంటా అని ఒక్కసారైనా ఆలోచించావా?
ఒక్కసారైనా ఎప్పుడైనా తెలుసుకున్నావా? కాబట్టి ఇంట్లో వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలను బయట ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. నువ్వు అమాయకురాలివి కాబట్టి నీకు జరిగినటువంటి విషయాలను, నీ బంధానికి నీ మధ్య జరిగినటువంటి విషయాలను కూడా ఏదైనా కానీ తప్పకుండా నువ్వు ఇతరులతో మాత్రం పంచుకోవద్దు. ఇంట్లో జరిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఇతరులకు పంచుకోవడం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. చిన్నపాటి గొడవల విషయాలు కూడా బయట వచ్చేసి ఈరోజు సమాజంలో సమాజంలో ఉన్న వారందరికీ చెప్పేస్తే ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొంద పొందవలసినటువంటి నువ్వు ఈరోజు ఇలా అనుభవిస్తున్నావో నాకు తెలుసు. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని చెప్పి వారి మాటలను పూర్తిగా నమ్మేసి నీ బంధాన్ని నువ్వు కోల్పోవడం వల్ల నష్టపోయింది ఎవరు? నువ్వే కదా. ఒక కుటుంబాన్ని అంటే ఒక కుటుంబాన్ని నష్టపోయావని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఎవరికి నష్టం, ఎవరికి బాధ, ఎవరికి కష్టం, ఎవరికి ఇలాంటి సమస్యలన్నిటిని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది? కేవలం నీకే కదా. ఆ మూడో వ్యక్తి చెప్పినన్ని చెప్పి పక్కకు తప్పుకున్నారు. తర్వాత మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టి మిమ్మల్ని దూరం చేశారు. ఇప్పుడు బాధపడింది ఎవరు? కేవలం నువ్వు మాత్రమే. అందుకే ఎవరు ఏది చెప్పినా నువ్వు చూసింది నిజమే అనుకోవాలి. అలాగే ఇంకా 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 చెప్పాలి అంటే నీ గురించి నిన్ను అర్థం చేస్తూ చేసుకున్నటువంటి బంధాన్ని నువ్వు నీకు నువ్వుగా చేతులారా దూరం చేసుకున్నావని ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. చూడమ్మా, ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవాళ్ళు మనల్ని నమ్ముకున్నటువంటి మన కుటుంబం, మనల్ని నమ్ముకున్నటువంటి మన బంధం. శాశ్వతంగా ఉండేవారు ఎవరు ఉండరు. కాకపోతే భగవంతుడు కల్పించినటువంటి బంధాలను మాత్రం చివరి వరకు కాపాడుకోవాల్సింది మీరే సుమా. కాబట్టి ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలి, శాశ్వతంగా తృప్తిగా అనుభవించాలి, ఉన్న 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 బంధాన్ని స్వాగతించాలి. సంతోషకరమైన, నష్టమైన, కష్టమైన సర్దుకుపోతూ మీకు మీరుగా వాళ్ళని మార్చుకొని మీకు మీరుగా మారి మీరు మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి. అలా కాకుండా ఒకరికి ఒకరు పోటీ పడుతూ జీవితాన్ని గడపాలని మాత్రం అనుకోకూడదు. బంధం చివరి వరకు వచ్చే వరకు అంటే ఈ భూమి మీద మీకంటూ ఎంతవరకు సమయం ఉందో అంతవరకు మీరు ఎవరితో వారితో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. చూడు, గెలవాలంటే కష్టాలనన్నీ అనుభవించి చివరికి గెలుపు బాట పడతాము. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలంటే గతాన్ని మర్చిపోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను కూడా మార్చుకోవాలి కదా. అదే కదా జీవితం. మరి నువ్వు ఇప్పుడు బ్రతకాలంటే నువ్వు ఇరువురు కూడా చక్కగా కాదు అర్థం నీ ఇష్టాలను అర్థం చేసుకొని సంతోషంగా సఖ్యతగా ఉంటేనే కుటుంబం అవుతుంది. కాబట్టి ఇక నుంచి నీవు జాగ్రత్తగా సంతోషంగా నీ జీవితాన్ని అందరితో గడుపుతావని నాకు మాట ఇవ్వు. ఇక నుంచి నీ జీవితం అంతా సంతోషంగా ఉంటానని నాకు ప్రమాణం చెయ్యి. ఎప్పుడు ఎవరిని బాధ పెట్టొద్దు. అర్థం చేసుకొని సంతోషంగా సఖ్యతగా ఉంటేనే కుటుంబం అవుతుంది. కాబట్టి గతంలో జరిగినటువంటి విషయాలను నీ బుర్రలోకి ఎక్కించుకోకుండా గతంలో జరిగినటువంటి విషయాలన్నిటినీ కూడా పక్కన పెట్టి సంతోషంగా నీ బంధంతో మరలా మునుపటిలా ఎలా అయితే ఉంటావో అలానే ఉండు. గొడవలు లేకుండా ఎవరో వచ్చి నీకు అంటే సలహాలు ఇచ్చేంత వరకు నువ్వు తీసుకుపోకుండా నీ జీవితాన్ని నువ్వే సంతోషంగా కాపాడుకోవాలని అర్థం. మరి ఈ బాబా నీతో మాత్రమే మాట్లాడాలని ఎందుకన్నాడో ఎప్పుడైనా ఇప్పుడైనా నీకు అర్థమైంది కదా. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని మరలా మొదలు పెడతావని నేను నీ నుండి కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. మరి కొంతమందికి షేర్ చేయడానికి మీ చిన్న ప్రయత్నం మీరైతే చేయండి. రేపు సాయి సందేశం ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.